రోజులు గడుస్తున్నాయి. మొదట ఎప్పుడు స్పేస్ ట్రావెల్లో శిక్షణ మొదలు పెడతారా అని ఆత్రపడిపోయింది మనో. ఇతర సబ్జెక్ట్ క్లాసులు కూడా జరుగుతుంటే వాటి మీద ఆసక్తి పెరిగిపోతోంది. ఆస్ట్రోనమీ, మిటీరియాలజీలు నేర్చుకుంటే ఆ టాపిక్స్ ఇంకా డీప్గా చదవాలని ఇంట్రెస్ట్ పుట్టింది మనోకి. కానీ బేసిక్స్ బోధపరిచి ఆస్ట్రోనాట్కి ఎంతవరకు అవసరమే అంతే చెప్తారు క్లాసుల్లో. మొత్తం ట్రైనింగ్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంది మనో. అప్పుడప్పుడు అథర్వ పరీక్షితులతో కలిసి ఖాళీ టైం గడపడం ఇవన్నీ ఎంతో ఆనందాన్నిస్తున్నాయి. ట్రైనింగ్లో ఉన్న యువతి యువకులందరూ శిక్షణా కాలంలో ఒక్క నిమిషం కూడా వృధా పోనివ్వకుండా అందినంత విజ్ఞానం అందుకుందామని ప్రయత్నిస్తున్నారు. కానీ ఎంతగా తన స్టడీస్లో మునిగిపోయినా ఈ ప్రయోగశాలలో జరుగుతోన్న కొన్ని మార్పులు మనో నిశిత దృష్టి నుంచి తప్పించుకోలేకపోయాయి. తను శిక్షణ ప్రారంభించిన ఈ కొద్ది వారాల్లోనే కొట్టొచ్చినట్టు కనిపిస్తోన్న పెద్ద మార్పు ల్యాబొరేటరీలోని సెక్యూరిటీ రోబోల సంఖ్య రెట్టింపైంది. అంతకుముందు బృహస్పతి ప్రయోగశాలలోని ఒక్కొక్క విభాగపు సైంటిస్టులతోనూ ఒక్కో నెల మీటింగ్ పెట్టేవాడు. ఇప్పుడు అతను సైంటిస్టులకు కనిపించడమే గగనమైంది. ఇంతకు మునుపు ల్యాబ్లో పనిచేసే సైంటిస్టులు ఒకరినొకరు పలకరించుకుని కొంతైనా రిలాక్స్ అవుతుండేవారు. ఇప్పుడు సీనియర్ సైంటిస్టుల ముఖాల్లో ఎక్కడా చిరునవ్వు అన్నది కనిపించడం లేదు. అసలు ఇంటరాక్షన్ అన్నదే మాయమైంది. రోబోల హడావిడి ఎక్కువగా ఉంది. ప్రతి చోట వస్తూ వెళుతున్న వారి పేర్లు అనౌన్స్ చేసుకుంటూ ఎదురుపడ్డవాళ్లు ఒకరినొకరు పలకరించుకుందామన్నా రోబోల మాటల వల్ల వీలు కాకుండా ఉంది. మనోలాంటి ఉత్సాహం పొంగి పొర్లుతోన్న యంగ్ ఆస్ట్రోనాట్స్కి ఇది సంకటంగా ఉంది. సీనియర్లు దాదాపుగా రోబోల్లాగానే ముఖాలు పెట్టుకుని తిరుగుతున్నారు. అసలు మనుషులెవరో రోబోలెవరో తెలుసుకోవడం కష్టంగా ఉంది బామ్మ మా ల్యాబ్లో అని చెప్పింది ఒకరోజు మనో ఇంటికొచ్చి. వేద నవ్వింది. పనిలో నిమగ్నమైన వాళ్ళు యంత్రాల్లాగే ప్రవర్తిస్తారు, మనం పట్టించుకోకూడదు అంటూ మనోని ఓదార్చబోయింది వేద. కాదులే, మా ల్యాబ్లో పరిస్థితులన్నీ మారిపోతున్నాయి. హ్యూమన్ టచ్ అనేది పూర్తిగా మాయమైంది బాధగా చెప్పింది మనో. నిన్ను అంతరిక్షంలోకి పంపే ఘడియలు దగ్గర పడుతున్నాయేమో, అందుకే పనులన్నీ స్పీడప్ చేయడానికి సీరియస్గా మరో ధ్యాస లేకుండా కష్టపడుతున్నారేమో. నీకు వాళ్ళు పిచ్చి సీరియస్గా కనిపించడానికి అదే కారణమై ఉంటుంది. ఆ విషయం తేలిగ్గా కొట్టిపడేయాలని చూసింది వేద. అలా అంటే మనోలోని అసంతృప్తి కొద్దిగానైనా తగ్గుతుందేమోనని ఆవిడ ఆశ. అయ్యో బామ్మ, నువ్వు చదువుకున్నావు గాని అమాయకురాలివి. నా ట్రైనింగ్లో అసలైన ట్రైనింగ్ ఇంకా మొదలవనే లేదు. నన్ను స్పేస్లోకి పంపడం కూడాను. ఇప్పటికింకా కృత్రిమ విమానం నడుపుతున్నా. ఆ కృత్రిమ ట్రైనింగ్ ఏదో వాళ్ళు స్పేస్ షిప్ మీద ఇప్పట్లో మొదలుపెట్టేలా లేరు. ఇంకా నా చేత injection, parajumping and survival ఇలాంటివే చిన్న చిన్న ఎక్సర్సైజులే చేయిస్తున్నారు. తను కాదనే కొద్దీ మనోలో అసంతృప్తి అలా పెరిగిపోతూనే ఉంటుంది అని గ్రహించింది వేద. తను చెప్పే కంప్లైంట్లేవో చెప్పుకొనిస్తేనే మనో కొంతైనా ఆ మూడ్ నుంచి బయటపడుతుందనిపించి మనోకి అడ్డు తగలకుండా మాట్లాడనిచ్చింది.
రషీద్ ప్రవర్తన కూడా మారిపోయింది బామ్మ. ఎప్పుడూ ఏదో బాధలో ఉన్నట్టు భూభవ ప్రాజెక్టు గురించి అంత ఆర్భాటంగా మీటింగ్ పెట్టి అనౌన్స్ చేశారా? ఇప్పుడు దాని ప్రోగ్రెస్ ఏంటో ఎవరూ మాట్లాడడం లేదు. రొటీన్గా ఎలాగూ కొంతమంది సైంటిస్టులకు యాస్ట్రోనాట్ ట్రైనింగ్ ఇస్తూనే ఉంటారు. చివరికి నాది కూడా అలాంటి రొటీన్ ట్రైనింగే అవుతుందేమో. మాట్లాడడం మానేసి ఆలోచనలో పడింది మనో. కొంతసేపు దిగాలుగా ముఖం పెట్టుకుని తనలో తాను ఆలోచించుకుంటూ కూర్చున్న మనో ముఖంలో క్షణక్షణానికి రంగులు మారి కాసేపటికి దిగులు తీరి చిక్కుముడి విడిపడినట్టు చిరునవ్వు మొలిచింది. కానీ బామ్మ, ఆలోచిస్తుంటే నాకొకటి అనిపిస్తోంది. నా ట్రైనింగ్ చాలా కాలం సాగదీసి సాగదీసి చివరికి నన్ను స్పేస్లోకి పంపకపోయినా నాకు పెద్దగా నష్టం లేదు. ఎందుకంటే నేను పొందుతున్న శిక్షణ వల్ల నాకు తెలియని ఎన్నో సబ్జెక్ట్స్లో నాకు ఇంట్రెస్ట్ పుట్టడమే కాదు, వాటిల్లో నాకు నాలెడ్జ్ బాగా పెరిగింది. ఇప్పుడు నాకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా బాగా పెరిగింది. ఇప్పుడు నేను సంపాదించిన నాలెడ్జ్ నాకెప్పటికైనా కెరీర్లో ఉపయోగపడేదే. కంప్లైంట్ల లిస్టు తనివి తీరా చెప్పడమయ్యాక తనంత తానే తన కంప్లైంట్లకే పాజిటివ్ సైడ్ చూసింది మనో. వేద తృప్తిగా నవ్వింది. That is the right spirit. విద్య ఏది నేర్చుకున్నా వృధాగా పోదు అంది. మనో కూడా తన ధోరణికి తనే నవ్వుకుంది. ఇంట్లో నువ్వు కూడా నీ రీసెర్చ్లో నువ్వు మునిగిపోయి ఉంటున్నావు. నేను కూడా రోజంతా ల్యాబులో గడిపి కేవలం పడుకుని నిద్రపోవడానికి వచ్చినట్టు ఇంటికి వస్తున్నాను. వర్క్ స్పాట్లోనూ ఇంట్లోనూ కూడా మానవ సంబంధాలు జీరో అయిపోయాయి. అందుకే నాలో ఫ్రస్ట్రేషన్ పెరిగిపోయి ప్రతి విషయాన్ని నెగిటివ్గా చూస్తూ నువ్వంటావే అలా పెడార్థాలు తీస్తున్నాను. నువ్వంత బిజీగా ఉండకు బామ్మ. నేను పడుకున్నా నువ్వొచ్చి నా దగ్గర కూర్చుని కాసేపు మాట్లాడితే నాకు ఇలా తిక్కతిక్కగా ఉండడం తగ్గుతుంది. ఆవిడ మెడ చుట్టూ చేతులు వేసి భుజం మీద తలపెట్టుకుని గారంగా అడిగింది మనో. ఆల్రైట్ బేబీ, నీ మాట నేనెప్పుడైనా కాదన్నానా? వేద మాటలతో ఓదార్పు దొరికింది మనోకి. ప్రశాంతంగా పడుకుని ఆలోచిస్తుంటే చిన్నతనం నుంచి తనతో చదివిన సహాధ్యాయులు, ఇప్పటి సహోద్యోగులు గుర్తుకొచ్చారు. నాకు మనసు కలవరపడుతున్నప్పుడు శాంతపరిచి దరి చూపేందుకు బామ్ముంది. మరి వాళ్ళు మనసులో మాట చెప్పుకోవాలంటే వాళ్ళకెవరుంటారు అని ఆలోచించింది. చాలామంది యువతి యువకులకు గర్ల్ ఫ్రెండో బాయ్ ఫ్రెండో ఎవరో ఒక పార్ట్నర్ ఉంటూనే ఉంటారు. కానీ వాళ్ళు కలిసి జీవించరు. ఏదో కొంతసేపు కలిసి గడిపి ఆనందిస్తారు గాని సహజీవనం చేయరు. మరి వాళ్ళు డిప్రెషన్లో ఉన్నప్పుడు ఒంటరిగా ఉంటే ఎవరు ఓదారుస్తారు? అధర్వ్ గుర్తుకొచ్చాడు. అతను తనలా అప్పుడప్పుడు బేలగా అవుతాడా? అతనికి కూడా ఫ్రస్ట్రేషన్స్ ఉంటాయా? రకరకాల సందేహాలు. ఇలా చిన్నతనం నుంచి ఎవరో ఒకరు తన బాధలు బెంగలు పంచుకునేవారుండడం అలవాటైంది కాబట్టి వారి ఆలంబన లేకుండా ఉండడం అసాధ్యమని తనకనిపిస్తోంది. కానీ మొదటి నుంచి ఒంటరిగానే సమస్యల్ని ఎదుర్కోవడం అలవాటైన వాళ్ళకి తన సిచ్యుయేషన్ హాస్యాస్పదంగా కనిపిస్తుందేమో అనుకుని సర్ది చెప్పుకుంది.
తీరిక దొరికినప్పుడు ఆవిడ తను చదువుతున్న ప్రాచీన సాహిత్యంలో విశేషాల్ని మనోకి చెప్పి చర్చించడం ఒక కాలక్షేపంగా పెట్టుకుంది వేద. తను చదివే సాహిత్యం పట్ల మనోకి ఆసక్తున్నా లేకపోయినా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండడం వల్ల హ్యూమన్ టచ్, మనిషితో మనిషి ముఖాముఖి సంబంధం ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి ఆ సంభాషణే ఒక మార్గంగా ఎంచుకుంది వేద. ఒకరోజు అటువంటి చర్చల్లో మనో అడిగింది, మన జాతిని బట్టి మనకి ఏ భాషకు చెందిన పేర్లు పెట్టాలో ప్రభుత్వమే నిర్ణయిస్తుందని ఒకరోజు డాడీ చెప్పారు కదా. మరి మనం తెలుగు వాళ్ళం అని కూడా మీరందరూ చెప్తుంటారు. అటువంటప్పుడు మనందరి పేర్లు సంస్కృత భాషకి చెందినవై ఉన్నాయెందుకు? మనకి తెలుగు పేర్లెందుకు లేవు అని అడిగింది. ప్రాచీన తెలుగు ప్రజలు కూడా సంస్కృతం పేర్లనే విరివిగా వాడిన దాఖలాలున్నాయి. తెలుగువారే కాదు, భారత జాతీయులందరూ కూడా ఎక్కువ సంస్కృతం పేర్ల మీదే మక్కువ చూపించారు. ఎందుకంటే అన్ని భారతీయ భాషలకు సంస్కృతమే మూల భాష కాబట్టి. సంస్కృతంలోంచే అన్ని భారతీయ భాషలు పుట్టాయి. కొన్ని ప్రాచీన తెలుగు గ్రంథాలలో పుల్లమ్మ, అక్కలాంబ, తిమ్మక్క లాంటి పేర్లు కనిపించాయి. అటువంటి పేర్లలో అమ్మ, అక్క లాంటి పదాలకు అర్థం తెలిసినా ఆ పేర్లకు నిర్దిష్టమైన అర్థాలను కనుక్కోలేకపోయారు ఈనాటి లింగ్విస్టులు. సత్యమ్మ వంటి పేర్లు కొన్ని కనిపించాయి. అందులో సత్య పదానికి సత్య అన్న సంస్కృత శబ్దం ఆధారం. అలా తెలుగు పదాలుగా కనిపిస్తున్నప్పటికీ వాటికి కూడా సంస్కృతమే మూలమని తేలింది. అందుకే పేర్లు పెట్టేటప్పుడు భారత జాతీయులకైతే సంస్కృతానికే కట్టుబడి ఉన్నారు అంది వేద. కానీ రషీద్ అన్న మాటకు అర్థమేమిటి బామ్మ? అది నాకు తెలిసినంత మటుకు అరబిక్ భాషకు చెందిన పేరు అంది వేద. నాకు ఫ్లయింగ్ ట్రైనింగ్ ఇచ్చిన ఇన్స్ట్రక్టర్ పేరు రషీద్, మనో చెప్పింది. ఓహో, వేద ఎక్కువ ఆసక్తి చూపించలేదు. రషీద్ దగ్గర ట్రైనింగ్ పూర్తయిపోయింది. ఇప్పుడు నాకు ఇతర క్లాసులు నడుస్తున్నాయి. ఈ నెల తర్వాత అంతరిక్షయానానికి శిక్షణ మొదలవుతుంది. నిజంగానా? ఇనీషియల్ ట్రైనింగ్ ఇంత తొందరగా పూర్తయిందా? మా రోజుల్లో అయితే. ఇవి మీ రోజులు కావు బామ్మ, మా రోజులు గొప్పగాని గలగలా నవ్వేసింది మనో. ఆ మాత్రం అంతరిక్ష ప్రయాణాలు మేము చేశాంలే, కాకపోతే కాస్త ముందు వెనక దీర్ఘం తీసింది వేద. వేద కాసేపు చేతిలోని పుస్తకం చదువుతూ కూర్చుంది. కొంతసేపటి తర్వాత ఈ పుస్తకాలు పరిశీలిస్తుంటే ప్రాచీన కాలంలో కూడా మనుషులకి అంతరిక్షం పట్ల చాలా నిర్దిష్టమైన అవగాహన ఉండేదేమో అనిపిస్తోంది. ప్రీ హిస్టారిక్ పీరియడ్లోనా స్పేస్ గురించి నాలెడ్జా? కాస్త హేళనగా అంది మనో. ప్రీ హిస్టారిక్ కాదు, అప్పటికే నా ఉద్దేశం పురాణ కాలంలో అని చెప్పింది వేద. ఆ పురాణాలన్నీ వర్క్స్ ఆఫ్ ఫిక్షన్ బామా, కేవలం కల్పన. వాళ్ళకింత అడ్వాన్స్డ్ నాలెడ్జ్ ఉండడానికి అవకాశం లేదు గర్వంగా అంది మనో. మనకున్న విజ్ఞానం అడ్వాన్స్డ్ అని మనం అనుకుంటున్నాం, కానీ పూర్వీకులు సాధించిన విజ్ఞానం ఏమిటో తెలుసుకోకుండానే ఈ మాత్రం ఎవరికీ తెలీదు అనుకోవడం అజ్ఞానం అవుతుందేమో అంది వేద.
వాళ్ళు మనలాగే ప్రగతి సాధించుంటే మనం ఇప్పుడు మళ్ళీ ఇన్ని ప్రయోగాలు చేసి తెలుసుకోవాల్సిన అవసరం ఎందుకు వస్తుంది? వాళ్ళు సాధించిన విజయాలు మనకి తప్పకుండా అందుండేవి. మనం వారి రిజల్ట్స్ని బేస్ చేసుకుని ఇంకా పురోగతి సాధించేవాళ్ళం కదా. ఒక్క తరంలో సాధించిన శాస్త్రీయ పరిజ్ఞానం తర్వాతి తరాల్లో మరుగున పడిపోవడానికి చాలా కారణాలుంటాయి. మనం మనం ఆ కారణాలను కూడా పరిశోధించవలసి ఉంది అంది వేద. ఓ పాతకాలంలో అలా ఎందుకు జరిగింది, ఇలా ఎందుకు జరగలేదు అని పరిశోధించుకుంటూ పురాణాలు తవ్వుకుంటూ టైం వేస్ట్ చేసుకోవడం కంటే మనమే ఇంకా ముందుకు పోవడానికి మన టైం వాడుకోవడం బెటర్ కదా. వేద మాటలు కొట్టిపడేసింది. గతం నుంచి పాఠాలు నేర్చుకుంటూ వర్తమానాన్ని భవిష్యత్తులోకి నడిపిస్తేనే నిజమైన ప్రగతి అంది వేద. ఆ మాటలో అలాంటివే ఇంకే మాటలో ఎప్పుడో వినిపించినట్టు ఉలిక్కి పడింది మనో. భూభవ పథకానికి ఇదే కాన్సెప్ట్ ఆధారం. బామ్మకి ఆ ప్రాజెక్టు గురించి తెలుసా? తెలిసే అవకాశం లేదు. తనెప్పుడూ చెప్పలేదు. డాడీకి తెలుసేమో. బృహస్పతి డాడీ క్లోజ్ ఫ్రెండ్స్ కదా. నో, బృహస్పతి తనని ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పొద్దని హెచ్చరించాడు ప్రత్యేకంగా. అంటే ఆయన ద్వారా డాడీకి గాని బామ్మకు గానీ తెలిసే అవకాశమే లేదు. బామ్మ తను చదువుతున్న పుస్తకాల్లోంచి ఏదో కోట్ చేసి చెప్పు ఉంటుంది సర్ది చెప్పుకుంది మనో. కాదు మనో, నేను చెప్పిన దానికి చారిత్రక ఆధారాలున్నాయి అంది వేద. దేనికి? అదేదో కొటేషన్లా చెప్పావు, గతం గురించి పాఠాలు నేర్చుకుంటూ బ్లా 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 అని. ఆ కొటేషన్కి చారిత్రక ఆధారాలా? ఉండే ఉంటాయి, కొటేషన్లన్నింటికీ ఉంటాయి బహుశా, వేళకోళంగా అంది మనో. కాదు, ఆ సంగతి కాదు. అది నా మోస్ట్ ఒరిజినల్ కొటేషన్, చరిత్రలో లేదు సీరియస్గా అంది వేద. గొప్పే నవ్వేసింది మనో. మరి దేనికున్నాయంటావు చారిత్రక ఆధారాలు? ప్రాచీన కాలంలో ఒక తరం వారు సాధించిన శాస్త్రీయపరమైన అభివృద్ధి, సైంటిఫిక్ డెవలప్మెంట్ కాలక్రమేణా మరుగున పడి తర్వాత తరాలకు అందకుండా పోవడానికి బలమైన చారిత్రక కారణాలుంటాయి మనం. ఉదాహరణలు ఎన్నైనా చెప్పగలను విను. ఐదో సెంచరీకి చెందిన ఆర్యభట్ట అనే భారతీయ శాస్త్రజ్ఞుడు భూమి తన యాక్సిస్ మీద తన చుట్టూ తాను తిరుగుతోందని సిద్ధాంతరీకరించగలిగాడు. ఏడో శతాబ్దానికి చెందిన బ్రహ్మగుప్తుడు భూమి చుట్టుకొలతను ఐదు వేల యోజనాలుగా క్యాలిక్యులేట్ చేశాడు. అంటే దాదాపు ముప్పై ఆరు వేల కిలోమీటర్లు. అది ఆధునిక శాస్త్రజ్ఞులు అత్యాధునిక పరికరాలతో గణించగలిగిన భూమి చుట్టుకొలత నలభై వేల కిలోమీటర్లకు చాలా దగ్గరగా ఉండడం నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. బ్రహ్మగుప్తుడు అతనికంటే వంద సంవత్సరాల ముందు కాలం నాటి వరాహమిహిరుడు భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉందని చెప్పగలిగారు. అన్నింటినీ భూమి మీద నిలపగలిగే శక్తి భూమికుంది. అటువంటి శక్తే రోదస్లోని గ్రహాలు, నక్షత్రాలు వంటి సెలిస్టియల్ బాడీస్ని వాటి వాటి స్థానాల్లో నిలిపుంచుతోందని వరాహమిహిరుడు చెప్పగలిగాడు. నీటికి ప్రవహించే గుణం ఉన్నట్టే భూమికి వస్తువులను తన వైపు ఆకర్షించే గుణం ఉందని బ్రహ్మగుప్తుడు వివరించాడు.
వీరందరూ న్యూటన్ కన్నా చాలా ముందు కాలం వాళ్లే. న్యూటన్ పదిహేడో శతాబ్దం వాడు. మరి ఆర్యభట్ట, బ్రహ్మగుప్తుడు వీళ్ళంతా ఆరు ఏడు శతాబ్దాలకు చెందినవాళ్లు. వీళ్ళు ఆధునిక సైంటిస్టులతో సమానంగా గణించగలిగారు. ఖగోళ శాస్త్రంలో ఇప్పటి సైంటిస్టులకే మార్గదర్శకమయ్యారు. మనో వేద చెబుతున్న విషయాల్ని ఆసక్తిగా ఆశ్చర్యంగా వింది. నిజంగానా బామ్మ? అంత పూర్వకాలంలో అంత పర్ఫెక్ట్గా సైంటిఫిక్ థియరీలు చెప్పగలిగారా? ఎలా సాధ్యం? అప్పటికి టెలిస్కోపులు కూడా లేవన్నట్టు చెబుతుంటారే. వెస్ట్రన్ కంట్రీస్లోనే సైన్స్ అంతా డెవలప్ అయినట్టుగా స్కూల్ లెవెల్ సైన్స్ పాఠాల్లో చదివామే. మరి ఇండియాలో ప్రాచీన కాలంలో ఇంత సైన్సు అభివృద్ధి చెందిందంటే ఆశ్చర్యంతో ఉక్కిరిబిక్కిరైపోతున్నట్టుగా ఉంది. ప్రాచీన కాలంలో శాస్త్రీయ విజ్ఞానం గురించి తెలుసుకునేందుకు ఇంకా మిగిలిన నా జీవితకాలం చాలదనిపిస్తోంది ఈ పుస్తకాలు చదువుతుంటే. ఇప్పుడు చెప్పిన ఉదాహరణ లాంటివి ఇంకా చాలా ఉన్నాయి. విన్నావంటే నువ్వు నీ మోడర్న్ రీసెర్చ్ వదిలేసి ఈ ఏన్షియంట్ సైన్స్ పరిశోధించడానికి అంకితమైపోతావేమో, అంత ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నువ్వు వెస్ట్రన్ కంట్రీస్లో సైన్స్ అంతా డెవలప్ అయిందన్న భ్రమలో అందరిలాగే ఉన్నావు కదూ. భారతదేశంలోనే కాదు, ఇతర ప్రాంతాల్లోనూ ప్రాచీన కాలంలో సైన్సు అభివృద్ధి చెందింది అనడానికి రుజువులున్నాయి. విలియం హార్వే సిక్స్టీన్ సిక్స్టీన్లో బ్లడ్ సర్క్యులేషన్ గురించి మొట్టమొదట కరెక్ట్గా వివరించాడని మనం సైన్సు పాఠాల్లో చదువుతుంటాం. కానీ ఇబ్ను ఆల్ నసీఫ్ అరబ్బు జాతీయుడు రక్త ప్రసరణ గురించిన నిర్దిష్టమైన వివరణిచ్చాడు పదమూడో శతాబ్దంలోనే. ఇబ్ను ఆల్ హైతామ్ అనే ఆయన న్యూటన్ కన్నా ఏడు వందల సంవత్సరాల ముందు కాంతి కిరణాల రిఫ్లెక్షను, రిఫ్రాక్షను, విబ్జియారు మొదలైనవన్నీ వివరించాడు. వేద మాటలు ఆసక్తిగా వింటూ చటుక్కున లేచి కూర్చుంది మనో. ఏమన్నావ్? న్యూటన్ కన్నా ముందు నువ్వు చెప్పిన పేర్లు ఆ సైంటిస్టులువి. అవి ఏ భాషకు చెందినవి? ఏదో ఆలోచన మనసులో రూపుదిద్దుకుంటుండగా అడిగింది. అరబిక్. తను కూడా మరో ఆలోచనలో మునిగి జవాబిచ్చింది వేద. ఓ, బహుశా అందుకే నీ దగ్గరున్న పుస్తకాలు చూడాలని ఉత్సాహపడి ఉంటాడు రషీద్ అంది మనో గొంతు తగ్గించి ఏదో రహస్యం చెప్తున్నట్టు. అయ్యుండొచ్చు నిట్టూర్చింది వేద. నువ్విప్పుడు మన భారతీయులు ఇంకా ఇతరులు చెప్పిన ఏన్షియంట్ డిస్కవరీస్ గురించి పాఠాల్లో ఎందుకు చెప్పరు? మరి మన దేశంలోనూ ఇతర దేశాల్లోనూ ఇంత గొప్ప పరిశోధనలు జరిగితే అవి ఎందుకు కంటిన్యూ అవ్వలేదు? ఆ డిస్కవరీలను ఆధారం చేసుకుని ప్రొసీడ్ అయి ఉంటే ఈ పాటికి మన సైంటిస్టులు అంతరిక్షాన్ని జయించేసి ఉండేవారు కదా. రకరకాల సందేహాలు ఒకేసారి మనో మస్తిష్కంలో ముసురుకున్నాయి. కానీ ఒకప్పుడు ఇలా అత్యున్నత స్థాయిలో ఉన్న సైంటిఫిక్ రీసెర్చ్ హీనస్థితిలోకి వెళ్ళిపోవడానికి, మరుగున పడిపోవడానికి తర్వాత ఆ ప్రాంతాలన్నీ పరిపాలించిన రాజులు శాస్త్రీయ విజ్ఞానాన్ని ప్రోత్సహించకపోవడమే కారణమై ఉండాలి. అంటే రాజకీయ కారణాల వల్ల బాగా అభివృద్ధి చెందిన విజ్ఞానం కూడా పాలకవర్గం అనుకూలంగా లేకపోతే మరుగున పడి ముందు తరాల వాళ్ళకి అందకుండా మాయమైపోతుంది.
వందల సంవత్సరాల తర్వాత పాశ్చాత్య దేశాల సైంటిస్టులు అవే సిద్ధాంతాల్ని తిరిగి తాము కనుగొన్నామంటూ ప్రచారం చేసుకున్నారు. మళ్ళీ గొంతు తగ్గించి, బామ్మ, మనం ఈ సంగతులు మాట్లాడుకోవచ్చో లేదో తెలీదు గాని నాకు సందేహం మనసును పుండు నలిపినట్టు నలిపేస్తోంది అంది. ఏంటా పుండు? నాకు చెప్పు, మందు వేయగలనేమో చూస్తాను అంది. మా ల్యాబులో మనుషుల కన్నా రోబోల సంఖ్య రోజురోజుకి ఎక్కువైపోతుంది. గోల్డా అనే ఆస్ట్రోనాట్ అవన్నీ సెక్యూరిటీ కోసం పెట్టిన రోబోలు అంది. మరి డాడీ ఏమో ఇప్పుడు దేశాలన్నీ కలిసిపోయి ప్రపంచమంతటికీ ఒకే ఒక్క మహామేధావుల ప్రభుత్వం ఉంది అని చెప్పారు. మరి దేశాలన్నీ కలిసి ఒకే దేశమైపోతే ఈ సెక్యూరిటీ ఎందుకు? మన దేశ రహస్యాలు తెలుసుకుని మన విజ్ఞానాన్ని తస్కరించి మన మీద యుద్ధానికొచ్చే దేశాలేవి లేవుగా. అర్థమైందా నా సందేహం? గబగబా రహస్యంగా అడిగింది మనో. అర్థమైంది, కానీ నాకు మాత్రం ఎలా తెలుస్తుంది? మీ ల్యాబులోనే ఎవరినైనా తెలిసిన వాళ్ళని అడుగు అంది. అమ్మో, అది చాలా డేంజర్. రోబోలు మనం మాట్లాడే ప్రతి మాటని ప్రాసెసింగ్ చేసి మనం సెక్యూరిటీ రిస్క్ అని మార్కు చేసేస్తుంటాయి మా ల్యాబులో అని తను క్యాజువల్గా రషీదున్నాడా అని అడిగినందుకు రోబో తనని ఎంత హడలగొట్టిందో చెప్పింది. అది విని, చెట్టంత మనిషిని నేనెప్పుడు నిన్ను బెదిరించి నీ చేత ఒక్క పని చేయించలేకపోయాను, రోబో నిన్ను అదుపులో పెట్టేసిందే అంటూ నవ్వింది వేద. మనో ఉక్రోషపడి, పోబామా, నేను సీరియస్ ప్రాబ్లం చెప్తుంటే నీకు వేళకోళం బొంగమూతి పెట్టి అలిగింది. సెక్యూరిటీ అంతగా బీఫ్ ఆఫ్ చేయడానికి ఏదో పెద్ద కారణమే ఉండుంటుంది. వేద మళ్లీ మనోని మాటలో పెట్టేందుకు సంభాషణ సాగించింది. అదే ఏమై ఉంటుందా అని. బామా, ఒకవేళ కార్పొరేట్ సెక్టార్ వాళ్ళు గవర్నమెంట్ పథకాలు రహస్యంగా గూఢచారులు పంపి కనిపెట్టే ప్రయత్నంలో ఉందేమో. అలా కనిపెట్టి వాళ్ళు ఏం చేస్తారు? వేద ప్రశ్నకు వెంటనే జవాబివ్వలేకపోయింది మనో. కార్పొరేట్ సెక్టార్లో స్థిరపడిన తర్వాత మహామేధావులైన వాళ్ళెవరైనా తామే గవర్నమెంట్ ఏర్పాటు చేయాలనుకుంటున్నారేమో. మనో వాక్యలు విని what do you mean? దిగ్గున లేచి కూర్చుంది మనో. తన టీ ప్యాడ్ తీసి చేతిలో పట్టుకుంది. మాట్లాడకుండా టీ ప్యాడ్ చూపించింది. మనో దాని వైపు చూసింది. నీకు అనుమానం ఎందుకొచ్చింది? అలా జరగడానికి అవకాశం ఉంది అని నువ్వెందుకు అనుకుంటున్నావు అంది. మనో తనేదో మళ్ళీ చేయకూడని పొరపాటు చేశానేమో అని భయపడింది. ఒకటి గుర్తించుకో మనం మనం ఎప్పుడూ మనకి అనవసరమైన సంగతుల జోలికి వెళ్ళకూడదు. నీ ప్రాజెక్టు, నీ పని నువ్వు కాన్సన్ట్రేట్ చేయి. అంతకంటే ఎక్కువ ఆలోచించుకో. నీకు కూడా అన్ని విషయాలు చెప్పేటంతటి అనుభవం వచ్చిన తర్వాత మీ ప్రభుత్వం నువ్వు అడగకుండానే నీకు అన్ని వివరాలు ఇస్తుంది. ఇప్పటికింకా నువ్వు జూనియర్ సైంటిస్టువే కదా అంది. నిజమే అన్నట్టుగా మౌనంగా తలూపింది మనో. తను ముందు ముందు పొందబోయే ట్రైనింగ్ గురించి ఆలోచించుకుంటూ నిద్రలోకి జారింది.
ఆ రోజు ఉత్సాహంగా ఇంటికొస్తూనే బామ్మ వెయిట్ లెస్నెస్ అంటే తెలుగులో అర్థం చెప్పు అని కేక పెట్టింది. ఇప్పుడు నువ్వు గంతులేస్తున్నావే హుషారుగా, ఆ గంతులే వెయిట్ లెస్నెస్ అంటే. దానికి ఏ భాష ట్రాన్స్లేషన్ అక్కర్లేదు, ఏ భాష రాని వాళ్ళకు కూడా అర్థమైపోతుంది నీ గంతులు చూస్తే చాలు. అబ్బా అలా కాదు, నిజంగా గనక నీకే గనక తెలుగే గనకొస్తే చెప్పు చూద్దాం, వెయిట్లెస్నెస్ అంటే ఏంటి? ఒక్కొక్క అక్షరం ఒత్తి పలుకుతూ ఒక్కో అక్షరానికి ఒక్కో గొంతు వేస్తూ అడిగింది మనో. అంటే నీకు రేపటి నుంచో ఎల్లుండి నుంచో వెయిట్లెస్ కండిషన్లో నిన్ను మేనేజ్ చేసుకునే ట్రైనింగ్ మొదలవబోతుందన్నమాట, ఇంకా ఉడికిస్తూ అంది వేద. అది సరేలే, నువ్వు చాలా తెలివైన బామ్మవి, యాస్ట్రోనట్ బామ్మవి. నేను మా ల్యాబ్లో వాళ్లతో ఛాలెంజ్ చేసొచ్చాను. పందెంలో నేను గెలవాలంటే నువ్వు తెలుగు మాట చెప్పక తప్పదు, ప్లీజ్ బామ్మా. ఛాలెంజా? పందెమా? పందాలు వేయడం బ్యాడ్ హ్యాబిట్ అని తెలీదా నాటీ గర్ల్? వేద టీజింగ్ మానలేదు. అంటే నీకు తెలుగులో ఆ మాట తెలీదన్నమాట. నిన్ను నమ్ముకుని నేను పందెంలో ఇరుక్కున్నానే, విచారంగా మొహం పెట్టింది మనో.